అందరికీ నమస్కారం. చిత్తూరులో ప్రశాంతంగా సాగుతున్నటువంటి వాతావరణంలో నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు చిత్తూరు ప్రశాంతతకు భంగం కలిగించేలా, చిత్తూరు అభివృద్ధిని అడ్డుకునేలా, చిత్తూరు యొక్క ఇమేజ్ని పాడు చేసేలా, జనాలకు అసహ్యం కలిగించేలా వ్యవహరించారు. పది నెలల పాటు అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్న ఈ చిత్తూరు నియోజకవర్గాన్ని మంచి మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో తన వాణిని, తన వాగ్దాటితో చిత్తూరు సమస్యల్ని ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావించి చిత్తూరుకు కావాల్సిన సదుపాయాలన్నింటి కోసం పోరాడుతున్న ఈ ఎమ్మెల్యే మీద ఈర్ష్యను పెంచుకొని, కక్షను పెంచుకొని కుట్రపూరితంగా ఎమ్మెల్యే గారి ఇమేజ్ని దెబ్బతీయాలన్నటువంటి లక్ష్యంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వ్యవహరించిన తీరు అత్యంత చండాలంగా, జుగుప్సాకరంగా, చిత్తూరు ప్రజలు చీకొట్టే విధంగా ఉంది. పది నెలల ముందు ఈ నాయకుడిని ప్రజలు ఎన్నికలు అనే సమరంలో వద్దు మాకు ఈ నాయకుడు గురజాల జగన్మోహన్ కావాలని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అప్పటి నుంచి మొదలైనటువంటి అసూయ, అక్కసు పది నెలల తర్వాత జీర్ణించుకోలేని పతాక స్థాయికి వెళ్ళి నిన్ను మొదలుపెట్టారు. మీ అందరికీ చూపించదలుచుకున్న ఇక్కడ ఉన్నటువంటి స్టేటస్ చూడండి. ఈ స్టేటస్ ఏంటయా ఒక్కసారి నేను చదివి వినిపిస్తా, మీరు చూడండి. ఆయన అన్న మాటలు, ఈయన ఎస్టేట్ మురళీరెడ్డి అంట, డిఎంఆర్ ఆయన పేరుతో. మీరందరు చూడండి మీడియా మిత్రులారా, ఒక్కసారి జూమ్ చేసుకోండి కావాలంటే చూడండి. ఇందులో ఏం రాసింది? రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కౌంటింగ్ టీవీ స్క్రీన్ పై వైఎస్ఆర్సిపి ఎనభై తొమ్మిది మ్యాజిక్ ఫిగర్ దాటిన వెంటనే, దాటింది అంటే అని స్క్రోలింగ్ పడిన నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ మినిట్ అట జరగబోయే జాతర పుష్ప టూ క్లైమాక్స్ మించి ఉంటుందంట. ఆ రోజున వైసీపీ కార్యకర్తలను ఎందుకు టచ్ చేశామా అని గుక్కపెట్టి ఏడుస్తారు. అప్పటి వరకు ఎంజాయ్ your life. నీ ఉద్దేశం ఏంటి? ఎవడా మురళీరెడ్డి నువ్వు? Who are you? ఎవడు నువ్వు? ఎంత ధైర్యమా నీకు? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలచే ఎన్నుకోబడిన ఒక నాయకుడిని వార్నింగ్ ఇస్తావా నువ్వు? ఒక రూలింగ్ పార్టీ నాయకుడికి వార్నింగ్ ఇస్తున్నావా? ఈ ఊరి అభివృద్ధికి అడ్డుపడుతున్నావా నువ్వు? ఏం చేస్తావు టూ థౌజండ్ ట్వంటీ నైన్లో గెలిస్తే? గెలుస్తుందా మీ పార్టీ అసలు ఇంకోసారి? అంతుందా మీ పార్టీకి? రౌడీ పార్టీ, రౌడీ దానికి పుట్టిన పార్టీ మీది. ఏం మాటలు?
ఎవరిని చూసుకో నీ కంటకావరం, ఎవరిని చూసుకో నీకు అహంకారం? ఏం చేస్తావు మ్యాజిక్ ఫిగర్ దాటితే? మ్యాజిక్ ఫిగర్ దాటకపోతే ఏం చేస్తావు? ఊరదిలి పోతావా? నీ ఒక్కడికైనా సినిమా చూపించవచ్చు? సిగ్గుందా నీకు? ప్రజలు సినిమా చూపించి నీకు నూట యాభై ఒక స్థానాల నుంచి పదకొండు స్థానాలకు చూపించిన సినిమా కంటే పెద్ద సినిమా ఏముంది? ఓ డైరెక్టర్ తీసిన సినిమా ఎందుకు కంపేర్ చేసుకుంటావు? నిజ జీవితంలో నీకు నీ పార్టీకి దిక్కులేని చావు వచ్చింది కదా. ఇరవై మూడు స్థానాలు ఉన్న మేము వన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్కి వెళ్ళగలిగాం. మీరు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు. ఇంతకన్నా పెద్ద సినిమా ఏముంది? ఇంతకన్నా పెద్ద సినిమా ఏం చూపిస్తావు నువ్వు? టూ థౌజండ్ ట్వంటీ నైన్ దాకా వెయిట్ చేయాలి. ఇదే భావజాలం మాకుంటే, ఇదే పోకడ మేం చేస్తే, ఇదే చేయమని మా నాయకుడు మాకు చెప్తే, ఇదే మా పార్టీ సిద్ధాంతం రేపు పొద్దున్న నుంచి మార్చుకుంటే ఉంటావా నువ్వు? నువ్వు నీ నాయకులు తిరుగుతారా రోడ్ల మీద? ఉందా మీకు ఆ సత్తా? సిగ్గు లేకుండా పుష్ప టూ సినిమా క్లైమాక్స్ చూపిస్తావంట. ప్రజలు నీకు నేర్పించిన సినిమా చూసుకోవా ముందు. ప్రజలు నీకే నేర్పించారు సినిమా. ప్రజలు చూపించిన సినిమా కంటేనా కోట్ల మంది ఓట్లు వేయకుండా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. ఏం సినిమా చూపిస్తావు నువ్వు? సిగ్గులేని బతుకులు మేమే సినిమా చూపిస్తారా? ఏం సినిమా చూపిస్తావు? పది నెలలుగా పది నెలలుగా ప్రతిరోజు ఎమ్మెల్యే గారి మీద అసహ్యమైన పోస్టులు, ఆయన వ్యక్తిగత జీవితంలో ఆయన రాజకీయాల్లోకి రాకముందున్న ఫోటోలు ఫేస్బుక్లోంచి తీసి చూపించి ఇంకోటి చెప్పాడు, నా పేరే శ్రీశైలం, నేను చేసేదే రౌడీజం. ఎవరికి నేర్పిస్తున్నాను? ఎవరికి నేర్పిస్తున్నావు నీ నీ కహానీలు? వింత పోగడలు, రోత రాతలు రాసుకుంటూ సిగ్గు లేకుండా ఎమ్మెల్యే మీద బురదల కార్యక్రమం చేస్తావు. ఓపిక పట్టారు, ఓపిక పట్టారు, ఓపిక పట్టారు. ఎంతవరకు ఓపిక పడతారు? మా కార్యకర్తలకు ఆవేశం ఉండదా? ఆవేదన రాదా? ఆక్షేపించరా మా నాయకుల్ని? కార్యకర్తలు కూడా మాకు ఆత్మాభిమానం లేదనుకున్నారా? ఈరోజు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు, నలభై మూడేళ్ళ నలభై మూడేళ్ల క్రితం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు ఇది. ఈరోజు మేము పండగ వాతావరణంలో ప్రతి పల్లెలో, ప్రతి వాడలో, ప్రతి ఇంట్లో పసుపు జెండా ఎగరేసి కార్యక్రమం చేపట్టుకునేటువంటి ఒక గొప్ప రోజు మాకు ఇది. ఈరోజు మమ్మల్ని బద్నాం చేయాలని, మా భావోద్వేగాలను రెచ్చగొట్టాలని మా నాయకుల మీద విష ప్రచారం చేసుకున్నారు. ఓపిక పట్టాం. అప్పటికి కంప్లైంట్ ఇచ్చాం. నిన్న కంప్లైంట్ ఇచ్చి మేము ఎఫ్ఐఆర్ కట్టాం. నేను రాత్రి ఎనిమిదిన్నర కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాం. ఎఫ్ఐఆర్ కట్టాం. ఎఫ్ఐఆర్ కాపీ ఇది. ఎఫ్ఐఆర్ కాపీ కడితే పది గంటలకు మేము ఎఫ్ఐఆర్ కాపీ కట్టామని తెలిసి, వాళ్ళకి తెలిసి కొంతమంది మధ్యవర్తుల ద్వారా మేము చింతిస్తున్నాం ఈ పోస్టులు పెట్టేందుకు అడిగితే, మా కార్యకర్తలు కూడా ఎందుకా ఈ పోస్టులు పెట్టావు అని అడగడానికి వెళ్తే, అడగడానికి సామరస్యంగా మాట్లాడడానికి వెళ్ళిన మేము అందులో ఒక ఆయన అంటాడు, మీ కార్యకర్త ఎంత వస్తారా, టీడీపీలో ఈరోజు ఒకటి చస్తే కానీ మీరు బుద్ధికి రాదు, మేము ఓడిపోయామని చులకన మీకు, టీడీపీలో ఒకటి చస్తే కానీ మీకు బుద్ధి రాదని చెప్పి ఈరోజు సాయి తేజ అనే ఒక వ్యక్తి మీద దారుణంగా అమానుషంగా ఒక పెద్ద చెక్క కొర్రతో అతని మీద దాడి చేసి అతని నెత్తి పగిలి ఐదు కుట్లు పడ్డాయి. ఐదు కుట్లు పడ్డాయి మా కార్యకర్తకి. మీరు హేళమైన పోస్ట్ పెట్టింది మా మీద, దెబ్బతినింది మా కార్యకర్త, హాస్పిటల్లో క్షతగాత్రుల పాలైంది మా కార్యకర్తలు. వేణుగోపాల్ని ఇంకో కార్యకర్తని, సాయి తేజ వేణుగోపాల్ రెడ్డి వేణుగోపాల్ ఇద్దరు కార్యకర్తల్ని పెట్టి దారుణంగా వాళ్ళని దూషించి పోలీసులు అక్కడికి వస్తే పోలీసులు నగర వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు కేపీసీ గారు అక్కడికి వచ్చారు. ఇప్పుడు ఏమంటారు, పోలీసుల సమక్షంలో దాడులు జరిగినాయి, అవి జరిగినాయి. మరి పోలీసులతో పాటు కేపీ శ్రీధర్ గారు రాలేదా? ఆయన ఐడెంటిఫై చేయలేదు ఎవరు టీడీపీ అని అడుగుతారు కదా వాట్సాప్ గ్రూపుల్లో, ఎవరు టీడీపీ వైసీపీ టీడీపీ గూండాలు సీఐ గారి సమక్షంలో తప్పించుకున్నారని. మరి మీ పట్టణ అధ్యక్షుడు ఉన్నాడు కదా, మీ నగర అధ్యక్షుడు అక్కడ ఉన్నాడు కదా, ఆయన చెప్పలేదా ఈయన టీడీపీ ఆయన వైసీపీ? ఎందుకు చెప్పలేదు ఆయన? ఎందుకు లేదు మీరు? అయినా మా ఎమ్మెల్యేకి మీ నాయకుడికి పోటీ ఏంటి? మా నాయకుడి చేతిలో ఓడిపోయిన మీ నాయకుడికి ఛార్జ్ షీట్లో పదిహేను కేసులు ఉన్నాయి. నిజమా కాదు నేను చెప్పలేదు, ఎలక్షన్ అఫిడవిట్లో మీ నాయకుడే చెప్పాడు. మీ నాయకుడు చెప్పిన మాటలే ఇవి. నేను చెప్పానా? నా పార్టీ చెప్పిందా? రాసుకో ఎలక్షన్ వెబ్సైట్ చూడండి, మీ అఫిడవిట్లో మీ నాయకుడు రాసుకున్న పరంగా పదిహేను కేసులు ఉన్నాయి. మా నాయకుడికి మీ నాయకుడికి పోలిక? మా నాయకుడి మీద ఒక్కటంటే ఒక ఇరవై మూడేళ్లుగా వ్యాపారం చేసిన ఒక వ్యక్తి కొన్ని వందల వేల కోట్ల ఆర్థిక పురోగతి సాధించి ఆయనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని బెంగళూరులో ఏర్పరచుకొని పుట్టిన ఊరి మీద రుణం తీర్చుకుందాం అన్నటువంటి ఆ వ్యామోహంతో ఇక్కడికి వచ్చి శాసనసభలోకి అడుగుపెట్టి ఈ ఊర్లో మునుపెన్నడూ లేని విధంగా చేసినటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక విసుగు చెంది నానాటికి పెరుగుతున్న ఆయన పేరు మీద ఎట్లయినా చెడ్డ పేరు తీసుకురావాలని ఒక ఆలోచనతో ఒక దుష్ట సంస్కృతిలో ఇంత తెగబడతారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి చేసినంత గుండె ధైర్యం వచ్చిందా మీకు? ఎమ్మెల్యే మీద ఏంటి పోస్టులు? ఏం చేశాడు ఎమ్మెల్యే? పది నెలలుగా మీ మీద ఏమైనా అక్రమ కేసులు పెట్టాడా? పది నెలలుగా మిమ్మల్ని ఏమైనా పోలీస్ స్టేషన్లో చేసి విమర్శించారా? ఏది అక్రమ కేసులు చూపించండి. ఎమ్మెల్యే గారు పెట్టిన అక్రమ కేసులు ఏంది? మీ మీద ప్రెస్ మీట్ పెట్టి వ్యక్తిగత ఆరోపణలు చేశాడా? మీ వ్యాపారాలకు అడ్డు కలిగించాడా? మీ వ్యాపారాలను మూయించాడా? మీరు ఊరెళ్ళి పరి పారి పారిపోయేలా చేశాడా? ఏం చేశాడు ఎమ్మెల్యే?
డే వన్ నుంచి ఒకటే చిత్తూరు అభివృద్ధి నా లక్ష్యం. మునుపెన్నడూ లేని విధంగా చిత్తూరుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి యమనిక మీద గొప్ప స్థానంలో ఉంచాలని ఆకాంక్షతో ఉన్నటువంటి వ్యక్తిని మీరు టార్గెట్ చేస్తారా? ఏం చేద్దామనుకున్నారు? ఏం చెప్పాలనుకున్నారు? ఆషామాషి అనుకున్నారా? చిత్తూరు ప్రజల ఎమ్మెల్యే అయినా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కంటే ముందు ఈ చిత్తూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు ఓట్లతో అభిమానంతో ఎమ్మెల్యేగా ఉండి ప్రతి శాసనసభ సమావేశంలో ఆయన ప్రతి ప్రతి అవకాశం దొరికిన ప్రతిసారి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే అది చూసి ఓర్వలేక, అది చూసి మాట్లాడలేక, దాన్ని చూసి సమాధానం చెప్పలేక కుప్పిగంతులు వేస్తారా? ఇదేనా మీ సంస్కృతి? సిగ్గు లేదా మీకు?
మరో చివరిగా అలాంటి వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
మీకు చర్యలు తీసుకునే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చూపించాలి. ఇదిగోండి,
కూర్చోండి.
హాస్పిటల్లో మా కార్యకర్తల మీద దుర్భాషలాడుతూ, దాష్టికాన్ని చేస్తూ, దౌర్జన్యం చేస్తున్న విజువల్స్ హాస్పిటల్లో.
సీసీ కెమెరా ఫుటేజా?
ఇది ఒకసారి జూమ్ ఎట్లా చేయాలి? జూమ్ నాకు ఇచ్చేది జూమ్ ఇది రొటేట్ అవ్వట్లేదు.
సార్ మాకు షేర్ చేసేయండి సార్.
నేను చేస్తాను, చూపించే షేర్ చేస్తాను.
ఉన్నాయి కదా వీడియోలు.
అడిగారు తెలుసు.
ఇదిగోండి
మొత్తం రిపోర్ట్ చేసుకోవాలి.
ఇదిగోండి హాస్పిటల్లో మా కార్యకర్తలు సాయి తేజ మరియు వేణుగోపాల్, వేణుగోపాల్ని జుట్టు పట్టుకొని కొట్టారు. హాస్పిటల్ ఒక ప్రబుద్ధుడు, నాకు పేరు చెప్పడం కూడా చాలా అసహ్యంగా ఉంది, జిప్పు విప్పి చూపించాడు. లేడీ నర్సులు, లేడీ డాక్టర్లు, లేడీ పేషెంట్ల సమక్షంలో ప్యాంట్ జిప్పు విప్పి చూపించాడు. అనకూడని మాటలు మాట్లాడాడు, దుర్భాషలు ఆడాడు. ఈ విజువల్స్ చూడండి మీరు, ఈ విజువల్స్ చూడండి. దీన్ని దౌర్జన్యంగా ఏమంటారు? నలుగురుండే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ కండకావరం ఏంటి? ఇదొకటి. ఇంకోటి ఇటువంటి విజువల్ చూడండి,
క్లియర్ చేయండి.
స్క్రీన్ షాట్ అది మీకు ప్లే ఇది కూడా ఇస్తాం. హాస్పిటల్లో డాక్టర్స్ని, అక్కడ ఉన్న స్టాఫ్ని బెదిరిస్తున్న దృశ్యాలు చూడండి. హాస్పిటల్లో పనిచేసే వాళ్ళ మీద దాడి, వాళ్ళని వాళ్ళని భయపెట్టి వాళ్ళని బెదిరిస్తున్నారు.
వాళ్ళని బెదిరిస్తున్నారు అంతే కదా.
అది వాళ్ళని అడగాలి. ఇక్కడ ఆ స్టా ఆ స్టాఫ్ మా వాళ్ళ ట్రీట్మెంట్ చేయడమే తప్పు. ఆ స్టాఫ్ మా వాళ్ళ ట్రీట్మెంట్ చేయడమే క్లియర్, చాలా విజువల్స్ క్లియర్గా ఉన్నాయి. ఇంకోటి ఇదిగోండి, మీరు దాడి, మీరు బాగా గమనించండి, ఈ టీషర్ట్ అబ్బాయి మీద దాడి చేస్తాడు. మీరు చూడండి, మీరు జూమ్ చేసుకోవచ్చు.
ఓకే సార్, అవన్నీ ఉన్నాయి వాట్సాప్లో స్క్రోల్ అవుతున్నాయి, కరెక్ట్ అయినా కావడం లేదు.
చూసారా? చూసారా?
హాస్పిటల్ సైడ్ నుంచి కంప్లైంట్ ఏమైనా ఫైల్ అయిందా?
హాస్పిటల్ నుంచి కంప్లైంట్ మేము ఇంకా ఎంక్వైరీ చేసుకోలేదండి. మా సైడ్లో మా వాళ్ళ మీద జరిగిన దాడులన్నిటి మీద మేము కంప్లైంట్లు ఇచ్చాం. ఖచ్చితంగా చట్టం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. చట్టం తన పని తన తన పరిధిలో తను ఏముందో తను చేసుకుంటుంది. ఇందులో ఎటువంటి ప్రలోభాలు, ఎటువంటి ఎలాంటి కుయుక్తులు ఏమీ లేవు. జరిగిన దాని మీద ఫేర్గా ఏం చేసుకుంటారు ఇన్వెస్టిగేషన్ చేయనివ్వండి. ఎవరు తప్పు తేలిపోతుంది ఈరోజు సాయంత్రానికి ఏం చర్యలు తీసుకుంటారో దాని మీద మేము కూడా వేచి చూస్తాం అనమాట. మేము పోలీసులకు అందించాల్సిన సమాచారం అందించాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, మిమ్మల్ని ప్రజలు చీకొట్టిన తర్వాత చీకొట్టడం కంటే పెద్ద సినిమా లేదు. మీరు పుష్ప టూ చూపిస్తాం, కేజీఎఫ్ టూ చూపిస్తాం, ఇవంతా ఇవన్నీ కాలం చెల్లిన మాటలు. ఇవన్నీ అభివృద్ధి వైపు దూసుకెళ్తుంది టీడీపీ. ఎస్పెషల్లీ చిత్తూరు కాన్స్టిట్యున్సీలో మునుపెన్నడూ లేని విధంగా జరుగుతున్న అభివృద్ధి చూసి ఓర్వలేక జరిగినటువంటి కుట్ర ఇది. ఒంటి గంట గట సో స్టేషన్ ముందు వాళ్ళు వన్ టౌన్ స్టేషన్ ముందు ధర్నా చేస్తారంట డౌన్ టౌన్ ఎమ్మెల్యే అని. అంటే ప్రీ ప్లాన్డ్గా మేము ఫోన్ చేస్తాం, నలభై మంది లేడీస్ వాళ్ళంతా వచ్చేయండి, వచ్చి మేము స్టేషన్ మీద కూర్చుంటాం, ఒంటి గంట మనం ధర్నా చేద్దామని ప్రీ ప్లాన్. ఇదంతా ఎవరికి నేర్పిస్తున్నారు ఈ కథలంతా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలంతా? ఐదేళ్ల పాటు రక్తంతో కొట్టిన చేతులు మీవి, రౌడీజం చేసిన చేతులు మీవి, కేసులో ఇరుక్కున్న బ్రతుకులు మీవి, జైళ్ళకి బెయిళ్ళకి మధ్య ఊగిస్తాడేటువంటి బ్రతుకులు మీవి. మీరు ఒక ఎమ్మెల్యే మీద ఇటువంటి విష ప్రచారం చేస్తారా? సిగ్గు తెచ్చుకోండి, ఇంకైనా సిగ్గు తెచ్చుకోండి. చట్టపరంగా ముందుకెళ్ళి చట్టపరంగా ఏమైతే అవుతుందో ఈ కేసుతో కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఎవరైతే నిందితులో. దాని తర్వాత పార్టీ పరంగా చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారి మీద కానీ, పార్టీ మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, తెలుగుదేశం కార్యకర్త అనే వ్యక్తి మీద కనుక ఇటువంటి విష ప్రచారం చేసి ఇటువంటి ఏమైనా చేస్తే మాత్రం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రజాస్వామ్యంలో దానికి సిద్ధంగా ఉండండి.